రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కాపాడేటట్టుగా మేము నోటీస్ వాళ్ళకి సమాధానం చెప్తాం.
రైతు బంధు డబ్బులు ఇవ్వలేదు అంటున్నారు సార్. రైతు బంధు డబ్బులు ఇవ్వలేదు అని అంటున్నారు.
అన్నాయన ఎవరైనా
కాళేశ్వరం దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీకి ఇచ్చారు. కాళేశ్వరంపై విజిలెన్స్
ఇప్పుడు ఇందాక ఒకటి అడిగారు, ఇది అయిన తర్వాత అందులోకి వచ్చేస్తాం.
ప్రజాపాలన, దరఖాస్తులు
ఏంటి ప్రజాపాలన? ప్రజాపాలన అద్భుతంగా జరుగుతూ ఉంది.
దరఖాస్తులు
ఏమండి, కొన్ని లక్షల అప్లికేషన్లు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు చూసుంటారు కదా. ఒక్క చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా ప్రతి వంద కుటుంబాలకి ఒక కౌంటర్ లాగా పెట్టి తొక్కిసలాట కూడా లేకుండా అన్ని లక్షల అప్లికేషన్లు తీసుకున్నారంటే ఇది ప్రభుత్వం యొక్క సమర్థతే కదా.
ప్రభుత్వం చేయకుండా ఈ డాటా ఎంట్రీ ప్రభుత్వం చేయకుండా బయటకు ఎట్లా పోయినాయి అప్లికేషన్లు?
ఎక్కడమ్మా,
బయటకు రోడ్డు మీద ఎట్లా పడ్డాయి అప్లికేషన్? ఎట్లా వచ్చినాయి
ఏ రోడ్డు మీద పడ్డాయి? ఇంటింటికి అప్లికేషన్లు ఇచ్చామమ్మా. అప్లికేషన్లో ఈ రేపొద్దున ఈ ఊర్లో ప్రజావాణి, ఒక నిమిషం ఒక ఒక నిమిషం ఒక నిమిషం వారు వారు
వాట్సాప్ లో కొన్ని సర్క్యులేట్ అవుతున్నాయి వీడియోస్, ఇవి బయటకు వచ్చినట్లు రోడ్ల ఇవే
ఏంటయ్యి
బ్యాగ్లో బైక్ మీద
మీ ప్రజాపాలనకు
అభయహస్తం
అప్లికేషన్లు
సంబంధించినవి
దరఖాస్తులు సార్,
తీసుకెళ్తుంటే
సర్క్యులేట్ అవుతున్నాయి.
కమిషనర్ కూడా చర్యలు తీసుకున్నారు టీమ్ లీడర్లను.
దానికి సంబంధించి
ఒక్క ఒక్క నిమిషం, బయట ఎట్లా వచ్చింది అప్లికేషన్లు అన్నారు కదా. ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక్క నిమిషం.
రోడ్డు మీద ఎట్లా వచ్చాయి? బైక్ మీద ఎట్లా పోతున్నాయి? ఎవరికి పోతున్నాయి?
మీ పేరు?
రామిరెడ్డి సార్, రామిరెడ్డి
ఏ పేపర్
చెప్పలేదు సార్.
చెప్పండి, పర్లేదు పర్లేదు చెప్పండి.
నమస్తే సార్.
నమస్తే తెలంగాణ మిత్రుడికి నేను చెప్పేది ఏంటంటే, ఈ అప్లికేషన్ ఫాము రేపొద్దున ప్రజావాణి ఉంటే అప్పటికప్పుడు అప్లికేషన్లు ఇచ్చి తొక్కిసలాట లేకుండా ఒకరోజు ముందే అందరికీ అప్లికేషన్ సర్క్యులేషన్ చేసాం. చేయటమే కాదు, అక్కడ కొద్దిమంది వాలంటీర్స్ కూడా, అంటే ఎవరికైనా అప్లికేషన్ ఫిల్ చేసుకోవటం రాకపోతే ఇబ్బంది ఉంటే వాళ్ళకి అసిస్ట్ చేయమని కూడా మేము కొద్దిమందిని వాలంటీర్స్ లాంటి వాళ్ళని కూడా పెట్టాం. అంటే మీ టెంట్ కంటే ముందే ఒకరోజు ముందే అప్లికేషన్ ఊరంతా పంచాం. ఒక నిమిషం, ఊరంతా పంచాం. ఊరంతా పంచినప్పుడు రోడ్డు మీద కనపడకపోతే ఏడ కనిపిస్తాయి నీకు?
సార్ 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 కుత్బుల్లాపూర్ కుత్బుల్లాపూర్లో ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్కి ఇంటికి వెళ్ళి ఆన్లైన్లో అప్లోడ్ చేయమని చెప్పారట సార్.
అమ్మా
కుత్బుల్లాపూర్లో ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్కి అప్లికేషన్లు ఇచ్చిన దరఖాస్తులు ఇచ్చి ఆన్లైన్లో ఎంట్రీ చేయమని అధికారులు చెప్పారట.
ప్రజల నుంచి తీసుకున్న దరఖాస్తులు ప్రజల నుంచి తీసుకున్న దరఖాస్తులు తీసుకెళ్తుంటే అవి మిస్ అయినాయి, రోడ్డు మీద పడ్డాయి అనేది అది సార్.
టీమ్ లీడర్ని జిహెచ్ఎంసీ కమిషనర్ సస్పెండ్ కూడా చేశారు.
అచ్చే కాగితాలు తీసుకొని పోతుంటే వాడు జారి పడ్డదా? తీసి జారి పడితే తీసి మళ్ళీ తీసుకుంటారు, ఏముంది దానికి పెద్ద క్యారీ చేస్తా ఉంటే అప్లికేషన్లో జారి పడితే తీసుకుంటారు మళ్ళీ. ఆ జారి పడ్డదాన్ని మీ మీరు ఎవరైనా తీసుకొని వాట్సాప్లో సర్క్యులేట్ చేస్తా అంటే it's up to you.
Sir concern officer suspend చేశారు, ఎందుకు చేశారు సార్ మరి?
అమ్మా
కన్సర్న్ ఆఫీసర్ సస్పెండ్ చేశారు.
విజిలెన్స్ ఎంక్వైరీ మరి
సార్, కన్సర్న్ ఆఫీసర్ సస్పెండ్ చేశారు, ఎందుకు చేశారు?
Appreciated. If we have done any mistake, government has immediately responded and taken action.
తప్పు చేశారా మీరు?
తప్పు చేసి అందుకే నేను చెప్తున్నా, you have to appreciate the government.
అంటే ప్రజాపాలన దరఖాస్తులు బయటకు వెళ్ళిపోతున్నాయా? అది
యాడికి పోతున్నాయి, యాడికి పోవు. ఒకవేళ మీరు ఏమైనా కోరుకుంటున్నారేమో యాడికైనా పోవాలని నేను చెప్తున్నాను, ఏమైనా కోరుకుంటున్నారో మీరు యాడికైనా పోవాలి, యాడికి పోవాయి. కరెక్ట్గా కంప్యూటరైజ్ చేస్తాం వాటిని. ఎవరికైనా మిస్ అయితే మళ్ళీ ఇస్తాం కూడా.
అయితే కమిటీ చైర్మన్ గా మీరు దీనికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది అందరికి, జనాలకు.
చెప్తానమ్మా, రోజు చెప్తా, ఒకరోజు కాదు.
అంటే మా దరఖాస్తులన్నీ ఇట్లా రోడ్డు మీద పోతున్నాయి.
ఏం పోవు, ఎవరికైనా పో పోతే మళ్ళీ తీసుకుంటాం. It is a continuous process. మీలాగా పాత ప్రభుత్వం లాగా, ఒక నిమిషంలో ఒక నిమిషం పాత ప్రభుత్వం లాగా ఇవాళ ఒక్కరోజు ఓపెన్ చేసి మళ్ళీ తెల్లారి బంద్ చేసేది లేదు. Three hundred and sixty five days open ఉంటుంది.
మేడిగడ్డ మేడిగడ్డ వినా ఏమన్నా విజిలెన్స్ ఎంక్వైరీకి ఇచ్చారా మీరు?
భట్టి గారు, సార్, మీ విద్యుత్ శాఖకు సంబంధించి జెన్కోలో
విజిలెన్స్
మేడిగడ్డ దాటి చెప్పనిస్తారు.
మాజీ సీఎం మేనల్లుడి.
మేడిగడ్డ చెప్పండి సార్, ఇంపార్టెంట్ కదా.